మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము అయితే ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనభైవ సంవత్సరమందు అనగా సులోమోను ఇస్రాయేలును ఏలిన నాలుగవ సంవత్సరమందు జీప్ అను రెండవ మాసమున అతడు ఎహోవా మందిరమును కట్టింపనారంభించెను రాజైన సొలోమోను ఎహోవాకు కట్టించిన మందిరము అరవది మూరల పొడుగును ఇరువది మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదై ఉండెను పరిశుద్ధ స్థలము ఎదుటనున్న ముఖ మంటపము మందిరము యొక్క వెడల్పును బట్టి ఇరువది మూరల పొడవు మందిరము ముందరాది మూరల వెడల్పు అతడు మందిరమునకు విచిత్రమైన పనితో చేయబడిన అల్లిక కిటికీలను చేయించెను మరియు మందిరపు గోడ చుట్టూ గదులు కట్టించెను మందిరపు గోడలకును పరిశుద్ధ స్థలమునకును గర్భాలయమునకును చుట్టూ నలుదిశలాతడు గదులు కట్టించెను క్రింది అంతస్తు గది ఐదు మూరల వెడల్పు మధ్య అంతస్తు గది మూరల వెడల్పు మూడవ అంతస్తు గది మూరల వెడల్పు ఏమనగా దూలములు మందిరపు గోడలోపల ఆనకుండా మందిరపు గోడ చుట్టూ బయట తట్టున రాళ్ళు ఉంచబడను అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడను మందిరము కట్టు స్థలమున సుత్తే గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు మధ్య అంతస్తుకు తలుపు మందిరపు కుడిపార్శ్వమును ఉండెను మధ్య అంతస్తు గదికిని మధ్య అంతస్తు గదిలో నుండి మూడవ అంతస్తు గదికిని ఎక్కిపోవుటకు చుట్టూను మెట్ల చట్టముండెను ఈ ప్రకారము అతడు మందిరమును కట్టించుట ముగించి మందిరమును దేవదారు దోలములతోనూ పలకలతోనూ కప్పించెను మరియు మందిరమునకు చుట్టూ గదులను కట్టించెను ఇవి ఐదు మూరల ఎత్తుగలవై దేవదారు దూలముల చేత మందిరముతో దిట్టముగా సంధింపబడెను అంతలో ఎహోవా వాక్కు సోలోమోనునకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే నీవు నా కట్టడలను న్యాయవిధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను నా జనులైన ఇస్రాయేలీలను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను ఈ ప్రకారము సులోమోను మందిరమును కట్టించి ముగించెను అతడు మందిరపు లోపలి గోడలను అడుగు నుండి పైకప్పు వరకు దేవదారు పలకల చేత కట్టించెను లోపల వాటిని సరళపు మ్రాను పలకలతో కప్పి మందిరపు నట్టిల్లు దేవదారు పలకలతో కప్పివేశను మరియు మందిరపు ప్రక్కలను దిగువ నుండి గోడల పైభాగము మట్టుకు దేవదారు పలకలతో ఇరువది మూరల ఎత్తు కట్టించెను వీటిని గర్భాలయమునకై అనగా అతి పరిశుద్ధమైన స్థలమునకై అతడు లోపల కట్టించెను అయితే దాని ముందరనున్న పరిశుద్ధ స్థలము నలువది మూరల పొడుగై ఉండెను మందిరము లోపలనున్న దేవదారు పలకల మీద గుబ్బలును వికసించిన పువ్వులను చెక్కబడి ఉండెను అంతయు దేవదారు కర్ర పనియే రాయి ఒకటైనా కనబడలేదు ఎహోవా నిబంధన మందస్సము నుంచుటకై మందిరము లోపల గర్భాలయమును సిద్ధపరచెను గర్భాలయము లోపల ఇరువది మూరల పొడుగును ఇరువది మూరల వెడల్పును ఇరువది మూరల ఎత్తును గలదై ఉండెను దీనిని మేలిమి బంగారముతో పొదిగించెను అర్చకర్రతో చేయబడిన బలిపీఠమును ఈలాగుననే పొదిగించెను ఈలాగున సులోమోను మందిరమును లోపల మేలిమి బంగారముతో పొదిగించి గర్భాలయపు ముంగిలికి బంగారపు గొలుసులు గల తెర చేయించి బంగారముతో దాని పొదిగించెను ఏ భాగమును విడవకుండా మందిరమంతయు బంగారముతో పొదిగించెను గర్భాలయమునొద్దనున్న బలిపీఠమంతటిని బంగారముతో పొదిగించెను మరియు అతడు గర్భాలయమందు పదేసి మూరల ఎత్తుగల రెండు కెరూబులను ఒలీవ కర్రతో చేయించెను ఒక్కొక్క కెరూబునకు ఐదేసి మూరల పొడవు గల రెక్కలుండెను ఒక రెక్క చివర మొదలుకొని రెండవ రెక్క చివర మట్టుకు పది మూరల పొడవు రెండవ కెరూబును పది మూరలు కలదయి కెరూబులు రెండింటికి ఏక పరిమాణమును ఏక ఆకారమును కలిగి ఉండెను ఒక కెరూబు పది మూరల ఎత్తు రెండవ కెరూబు దానివలనే ఉండెను అతడు ఈ కెరూబులను గర్భాలయములో ఉంచెను ఆ కెరూబుల రెక్కలు విప్పుకొని ఒకదాని రెక్క ఇవతలి గోడకును రెండవ దాని రెక్క అవతలి గోడకును అంటియుండెను గర్భాలయమందు వీటి రెక్కలు ఒకదానితో ఒకటి అంటుకొని ఉండెను ఈ కెరూబులను అతడు బంగారముతో పొదిగించెను మరియు మందిరపు గోడలన్నిటి మీదను లోపలనేమి వెలుపలనేమి కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించెను మరియు మందిరపు నట్టిల్లు లోపలను వెలుపలను బంగారముతో పొదిగించెను గర్భాలయపు ద్వారములకు వలీవ కర్రతో తలుపులు చేయించెను ద్వారబంధము మీది కమ్మియు నిలువ కమ్ములను గోడ వెడల్పులో ఐదవ భాగము వెడల్పు ఉండెను రెండు తలుపులను వలీవ కర్రవి వాటి మీద కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించి వాటిని బంగారముతో పొదిగించెను కెరూబుల మీదను తమాల వృక్షముల మీదను బంగారము పొదిగించెను మరియు పరిశుద్ధ స్థలపు ద్వారమునకు ఒలీవ కర్రతో రెండు నిలువు కమ్ములు చేయించెను ఇవి గోడ వెడల్పులో నాలుగవ వంతు వెడల్పుగా నుండెను రెండు తలుపులు దేవదారు కర్రతో చేయబడి ఉండెను ఒక్కొక్క తలుపునకు రెండేసి మడత రెక్కలు ఉండెను వాటి మీద అతడు కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించి ఆ చెక్కిన వాటి మీద బంగారు రేకును పొదిగించెను మరియు లోపలనున్న సాలను మూడు వరుసలను చెక్కిన రాళ్లతోనూ ఒక వరసను దేవదారు దూలములతోనూ కట్టించెను నాలుగవ సంవత్సరము జీప్ అను మాసమున యహోవా మందిరపు పునాది వేయబడెను పదనకొండవ సంవత్సరము బూలు అను ఎనిమిదవ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ మందిరము సమాప్తమాయెను ఏడు సంవత్సరములు సొలోమోను దానిని కట్టించుచుండెను